వేల ఏళ్ల నాటి సేఫ్, రాజులకు సంబంధించిన ఒక నిధి ఉన్న పెట్టె దొరికింది. అయితే దాన్ని తెరవడం అంత ఈజీ కాదు. దానికోసం ఎంతో మంది నిపుణులను పిలిచారు. కానీ వాళ్ల వల్ల కాలేదు. అప్పుడు ఒక కుర్రాడు నేను ఆ సేఫ్ని ఓపెన్ చేయగలను అంటూ వచ్చాడు. కానీ అతన్ని చూసి అందరూ నవ్వారు. చివరికి ఏం జరిగింది? ఆ పిల్లాడు ఆ సేఫ్ని తెరిచాడా లేదా? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సార్, నేను ఈ సేఫ్ బాక్స్ని ఈజీగా తెరవగలను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు ఒక పిల్లవాడు. ఇంతలో ఈ పిల్లవాడు ఇక్కడికి ఎలా వచ్చాడు అన్న మాటకు మ్యూజియం మొత్తం ఒక్కసారిగా అవాక్కై అతన్ని చూసింది. అమెరికా నుండి వచ్చిన పెద్ద టెక్నీషియన్ కూడా ఆ పిల్లాడిని చూసి నవ్వాడు. ఒకవేళ నాలాంటి గొప్ప టెక్నీషియన్కే ఈ సేఫ్ను తెరవడం సాధ్యం కానప్పుడు ఇంకెవరు మాత్రం తెరవగలరు అన్నాడు వెటకారంగా. ఒకవేళ నువ్వు ఓపెన్ చేస్తే నీకు ₹1 కోటి ఇస్తాను అన్నాడు నవ్వుతూ. ఈ సేఫ్ సాధారణ సేఫ్ కాదు. ఇది 5 సంవత్సరాల క్రితం పాత శిథిలాల నుండి వెలికి తీసిన సేఫ్. దాని లోపల ఒక పురాతనమైన రాజులకు సంబంధించిన నిధి ఉంది. కానీ ఆ సేఫ్ని తెరవడం అసాధ్యంలా ఉంది. ఎన్ని ఆధునిక యంత్రాలతో ట్రై చేసినా దాన్ని ఓపెన్ చేయలేకపోయారు. నువ్వు చేస్తావా అన్నాడు మళ్ళీ. ఆ పిల్లాడు చూడ్డానికి సన్నగా, పేదరికంతో, చిరిగిపోయిన బట్టలతో కనిపిస్తున్నాడు. సుమారు 14 సంవత్సరాలుంటాయి. ఒక పారిశుద్ధ్య కార్మికుడు కుమారుడు ఆరవ్. అతని తండ్రి రాత్రిపూట మ్యూజియంలో పనిచేసేవాడు. అంతా క్లీన్ చేసేవాడు. ఆరవ్ తరచూ అతనితో కలిసి మ్యూజియంకి వచ్చేవాడు. అలా తండ్రి పనిచేస్తూ ఉంటే ఒక మూలలో నిశ్శబ్దంగా కూర్చుని పాత వస్తువులను చూసేవాడు. ఆ రోజు కూడా ఆరవ్ తన తండ్రి పనిచేస్తూ ఉంటే అతను ఒక మూల కూర్చుని చూస్తూ ఉన్నాడు. ఆ సేఫ్ని తెరవడానికి అమెరికా నుంచి ఒక స్పెషల్ టెక్నీషియన్ని కూడా పిలిచారు. కానీ అతను కూడా దానిని తెరవలేకపోయాడు. కానీ ఈ పేద కుర్రాడి మాటలు విన్నవాళ్లంతా ఆశ్చర్యపోయారు. ఆ రోజు ఊరంతా అక్కడే ఉంది, మీడియా కూడా. ఇంతలో అక్కడ ఒక టెక్నీషియన్ గట్టిగా అరుస్తూ, ఈ సేఫ్ బహుశా ఎప్పటికీ తెరుచుకోదేమో అన్నాడు. అప్పుడు ఆరవ్ అక్కడికి వచ్చి, సార్, నేను దానిని తెరవచ్చా అని అడిగాడు. ఆ మాటలకు అందరూ వెనక్కి తిరిగి చూసి నవ్వారు. మొదట ఆ టెక్నీషియన్ ఉలిక్కి పడ్డాడు. తరువాత అతని ముఖంలో వ్యంగ్య చిరునవ్వు కనిపించింది. కొంతమంది జర్నలిస్టులు కెమెరాలను ఆ పిల్లాడి వైపు తిప్పారు. కొంతమంది అధికారులు గొణుక్కున్నారు. అసలు ఈ పిల్లవాడిని ఇక్కడికి అనుమతించింది ఎవరు? అతన్ని అక్కడి నుండి పంపించేయడానికి గార్డులు అక్కడికి వచ్చారు. అతడు మళ్ళీ, సార్, ఒకవేళ మీరు నాకు ఛాన్స్ ఇస్తే నేను ఈ తాళాన్ని తెరవగలను అని చెప్పాడు. మీరు దానిని తెరవలేకపోతే బయటకు పంపేయండి, కానీ ఒక్కసారి ప్రయత్నిస్తాను. ఇంతలో ఒక ఆఫీసర్ చిరాగ్గా అన్నాడు, ఇది ఆట కాదు అని. ప్రపంచం నలుమూలల నుండి నిపుణులు 5 ఏళ్లుగా తెరవడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటిది నువ్వేం చేస్తావు అన్నాడు. సరే, ఒక పని చెయ్యు, నీకు ఒక అవకాశం ఇస్తున్నా, దీన్ని తెరువు, అప్పుడు నీకు ₹1 కోటి ఇస్తాను అన్నాడు. హాల్ మధ్యలో మందపాటి ఇనుప రైలింగ్ వెనుక ఒక భారీ నల్లటి లోహపు ఖజానా పెట్టె ఉంది.
చుట్టూ ఎర్రటి వెల్వెట్ తాళ్లు, సెక్యూరిటీ గార్డులు, సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఆ ఖజానాపై పాత రాజకుటుంబం యొక్క ఒక గుర్తు చెక్కబడింది. సింహం, కత్తి, కొన్ని వింత చిహ్నాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సేఫ్ మామూలు సేఫ్ కాదు. ఈ ప్యాలెస్ భూమి కింద తవ్వుతుండగా ఒక భారీ ఇనుప పెట్టెను కనిపెట్టారు. దాని చుట్టూ రాతితో చేసిన గోడలుండడం గమనించారు. దాన్ని క్రేన్ ద్వారా పైకి లేపినప్పుడు దాని బరువును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రహస్య ఖజానా కావచ్చు, అందులో నిధి ఉండి ఉంటుందని భావించారు. దాన్ని నగరంలోని ఈ మ్యూజియంకు తీసుకొచ్చారు. ఖజానాను శాస్త్రీయ పద్ధతిలో తెరుస్తామని ప్రభుత్వం ప్రకటించింది. లోపల ఏం జరిగినా చరిత్ర వారసత్వ సంపద అవుతుంది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య సేఫ్ తెరవడం. సాధారణ కీహోల్స్ లేవు, కార్టెడ్ డయల్స్ లేవు, ఎలక్ట్రానిక్ ప్యానెల్స్ లేవు. సంవత్సరాలుగా దేశంలోని టాప్ పొజిషన్లో ఉన్న టెక్నీషియన్స్ని పిలిచారు. కొందరు లేజర్లతో స్కాన్ చేశారు, కొందరు అల్ట్రాసోనిక్ యంత్రాలను ఇన్స్టాల్ చేశారు, కొందరు ఎక్స్ కిరణాలతో లోపలికి తొంగి చూడడానికి ప్రయత్నించారు. కానీ ఖజానా తెరుచుకోలేదు. డ్రిల్ చేసే యంత్రాలతో తెరవడానికి చూశారు, కానీ సాధ్యం కాలేదు. ఇక ఫైనల్గా అతను మైక్ తీసుకుని ఈ సేఫ్ ఎప్పటికీ తెరుచుకోలేకపోవచ్చు అని చెప్పాడు. అప్పుడు ఈ కుర్రాడు ఆరవ్ ముందుకొచ్చాడు. కానీ అక్కడ ఆ పిల్లాడికి పని అప్పగించడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే ఆరవ్ తాత ఎప్పుడో ఆ పిల్లవాడికి చెప్పేవాడు, మేమొకప్పుడు రాజుల కోటలో పనిచేసేవాళ్లం, అక్కడే ఉండేవాళ్లం అని. ఇప్పుడు అతను బతికిలేడు. చిన్నతనంలో ఆరవ్ ఈ విషయాలను కథలుగా తన తాత దగ్గర వినేవాడు. తనకు వాళ్ల తాత ఎన్నో విషయాలు చెప్పేవాడు. ఎందుకంటే మన పూర్వీకులు తాళాలు తయారు చేసేవారు, అది కూడా ఎవరూ తెరవలేని విధంగా తయారు చేసేవాళ్ళు అని, వాటిని తయారు చేసిన వాళ్ళు రాజులు తప్ప ఎవరూ తెరవలేని విధంగా ఉండేవని చెప్పాడు. రాజుల సంపదను కాపాడే బాధ్యత మా తరం మీద ఉండేదని చెప్పేవాడు. తాత చెప్పిన ఈ విషయాలన్నీ గుర్తున్నాయి. కానీ ఆయన చనిపోయాక అవన్నీ కూడా గాల్లో కలిసిపోయాయి. కానీ ఒకరోజు మ్యూజియం వెనుక భాగంలో పాత లైబ్రరీ యొక్క స్టోర్ రూమ్ కనిపించింది. విరిగిన కుర్చీలు, పాత పెట్టెలు, చిరిగిపోయిన పోస్టర్లు ఉన్న గది ఉంది. ఆరవ్కి ఇదంతా ఏదో వింతగా అనిపించింది. అయితే తన తండ్రితో నైట్ షిఫ్ట్లో ఉన్నప్పుడు ఆ రూమ్ శుభ్రం చేసేటప్పుడు, అక్కడ కొన్ని వస్తువులు తొలగించేటప్పుడు ఒక పాత చెక్క ట్రంక్ యొక్క మూత తెరుచుకుంది. దాని లోపల దుమ్ముతో నిండిన కొన్ని పుస్తకాలున్నాయి. చేతితో రాసిన చిరిగిపోయిన పేజీలు అట్టలతో ఉన్నాయి. అందరూ వెళ్ళిపోగానే ఆరవ్ తిరిగి అదే గదిలోకి వెళ్ళి ఒక పుస్తకం తీసుకుని తెరిచాడు. ఆ పుస్తకంలో కొన్ని చిత్రాలున్నాయి. విచిత్రమైన మార్కులు, తాళాల డిజైన్లు, గేర్ సేఫ్ల విభాగాలు, వాటితో పాటు కొన్ని రహస్య మార్గాలు, చిహ్నాలు, ప్రదేశాలు ఇలా చాలా ఉన్నాయి. దాంతో ఆరవ్కి దాని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి పెరిగింది. కొన్ని పేజీలలో రాజ ఖజానా పెట్టె యొక్క రహస్య తాళం గురించి రాసి ఉండడం గమనించాడు. కానీ ఇది చిన్న డైరీ కాదని అర్థం చేసుకున్నాడు. తాళం చెవి లేకుండా సేఫ్ పగలగొట్టకుండా తెరవడానికి అవసరమైన విషయాలన్నీ అందులో ఉన్నాయి. అయితే రోజు రాత్రి సమయంలో తండ్రితో కలిసి అక్కడికి వచ్చేటప్పుడల్లా ఆ పుస్తకాలను చదవడానికి ప్రయత్నించేవాడు.
ఆ భాష పాతది, కానీ క్రమంగా అతను ఆ పుస్తకాల్లోకి గుర్తుల భాషను అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. ప్రతి గుర్తు యొక్క అర్థం, ప్రతి ప్రదేశానికి సంబంధించిన లాజిక్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. అతను గాల్లోనే వాటి గుర్తులు వేస్తూ రకరకాలుగా ఆలోచిస్తూ తాళాలు తెరిచే విధానాన్ని ప్రాక్టీస్ చేసేవాడు. ఆ తర్వాత ఆ సేఫ్ పెట్టె మొదటిసారి మ్యూజియంకి వచ్చినప్పుడు దాని లోపల ఏదో ఉందన్న విషయాన్ని ఆరవ్ గమనించాడు. అతను మొదట ఆ సేఫ్ను చూసినప్పుడు షాక్ అయ్యాడు. ఎందుకంటే బుక్లో కనిపించిన ప్యాటర్న్ లాగే ఉంది. సేఫ్ మీద కొన్ని గుర్తులు, కొన్ని మూలలు, కట్స్ అన్నీ తాను చదివిన పుస్తకంలో ఉన్నట్టే ఉన్నాయి. ఆ రోజు నుండి అతని మనసులో ఒక ఆలోచన తిరుగుతూనే ఉంది. తాతయ్య చెప్పిన ఆ రహస్య ఖజానా ఇదేనా? అతని ఇంటికి వచ్చి నోట్బుక్ తీసుకుని ఆ పెట్టెను ఎలా తెరవాలా అనే విషయం గురించి రాత్రిపూట పుస్తకాలతో, చిహ్నాలతో కుస్తీలు పట్టేవాడు. అలా అబ్జర్వేషన్ వలన అతని మనసులో మొత్తం తాళం ఎలా ఏ విధంగా తెరవాలో ఒక మ్యాప్ క్రియేట్ అయింది. ఇది ఇంటర్లాకింగ్ ప్లేట్లు, స్లైడింగ్తో ఉన్న ఒక సాలెగూడు నమూనా అని తెలుసుకున్నాడు. అదే సమయానికి అమెరికన్ టెక్నీషియన్తో ఛాలెంజ్ చేసే సమయం వచ్చింది. దాంతో అక్కడ ఉన్న అందరి కళ్ళు హాలు మధ్యలో నిలబడి ఉన్న పిల్లవాడిపైనే ఉన్నాయి. ఆరవ్ నెమ్మదిగా ముందుకు కదిలాడు. అతని తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నాయనా, నువ్వేం చేస్తున్నావు? ఇదంతా పెద్దవాళ్ల వ్యవహారం, పద, ఇక్కడెందుకు నువ్వు అన్నాడు. కానీ ఆ పిల్లవాడు మాత్రం, దాన్ని నేను తెరవగలను నాన్న, నన్ను నమ్ము అన్నాడు ధైర్యంగా, విశ్వాసంతో. సేఫ్ దగ్గరకు చేరుకుని అతను లోతైన శ్వాస తీసుకున్నాడు. అతని దగ్గర యంత్రం, సుత్తి, సాధనం ఏమీ లేదు. అందరూ ఎలా తెరుస్తాడు అనుకున్నారు. ఇప్పుడు ఆ పిల్లవాడు సినిమాలో చూపించినట్టుగా చాలా స్మార్ట్గా తెరవడం స్టార్ట్ చేశాడు. అతను తన రెండు చేతులను చాపి కళ్ళు మూసుకుని మంత్రాలను పఠించడం చేశాడు. తన చేతి వేళ్లను సేఫ్ ఉపరితలం మీద ఉంచాడు. పైన ఉన్న చిహ్నాలను తాకాడు, వాటిని గుర్తించినట్టు. అతను తన చేతిని సేఫ్ అంచుల దగ్గర ఉంచి లోపలి వెనక్కి నొక్కుతూ అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. అతను మొదట తన వేళ్లతో కొన్ని ప్రదేశాలలో తేలికగా తట్టడం మొదలుపెట్టాడు. చివరికి ఆ పిల్లాడి ప్రయత్నం ఫలించే సమయం వచ్చింది. థక్ థక్ అంటూ సౌండ్ వినిపించింది. అప్పుడు అతను రెండు చేతులతో వేర్వేరు ప్రదేశాల మీద ఒత్తిడి పెట్టాడు. అతను ఆ పుస్తకాల్లోని టెక్నిక్స్ని గుర్తు చేసుకోవడం స్టార్ట్ చేశాడు. మొదట టాప్ ప్లేట్, తర్వాత బాటమ్ వెడ్జ్, ఆపై కుడి స్లైడ్. మీడియాకు ఇదంతా బోరింగ్గా అనిపించింది. కొందరు కెమెరాలను కిందికి దించేశారు. ఇక్కడ ఏమీ జరగదు, ఇది కేవలం టైం పాస్ అంటూ గుసగుసలాడుతున్నారు. ఆరవ్ తన అరచేతిని చివరిసారిగా సేఫ్ అంచున ఉంచి లోహపు పళ్ళాన్ని తిప్పాడు. మరుక్షణం ఖజానా యొక్క భారీ తలుపు దానంతట తానుగా ముందుకు వంగింది. దాన్ని మెల్లగా ఇంకొంచెం నెట్టాడు. అంతే, సేఫ్ తలుపు తెరుచుకుంది.
ఇది చూసి మ్యూజియం మొత్తం నివ్వెరపోయింది. కొన్ని సెకండ్ల పాటు ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు అకస్మాత్తుగా కెమెరాల ఫ్లాష్ లైట్స్ ఆన్ అయ్యాయి. గుంపులో సందడి నెలకొంది. సేఫ్ తెరుచుకుంది. హుర్రే అంటూ అరుస్తున్నారు. అమెరికన్ టెక్నీషియన్ ముఖంలో రంగులు మారాయి. అతను సేఫ్ వద్దకు పరిగెత్తాడు. డోర్ జాయింట్ హింజెస్ లాక్ చేయబడింది. ఇప్పుడు ఆ తలుపు మెకానిజం వైపు చూశాడు. అతను లోపలికి బయటికి చూశాడు. తర్వాత పిల్లవాడి వైపు చూశాడు. లోపల మెరిసే వజ్రాలు, బంగారు నాణాలు, ఆభరణాలు ఏమీ లేవు. పాత తోలు సంచులు, రాగి సిలిండర్లు చుట్టిన భాగాలు ఉన్నాయి. ఈ పత్రాలు రాజవంశ ముద్రలు, కొన్ని అరుదైన ముద్రలు, ఒక రకమైన లిపితో చెక్కబడిన కొన్ని లోహపు పలకలు ఉన్నాయి. ఇది బంగారం కంటే విలువైనది. ఒక సీనియర్ చరిత్రకారుడు వణుకుతున్న చేతులతో ఒక డాక్యుమెంట్ని తీసుకున్నాడు. భావోద్వేగంతో ఒక దగ్గర కూర్చుని అది రాజవంశానికి చెందిన అసలు భూ ఒప్పందాలుగా కనిపిస్తుంది. ఇది ఆ కాలపు నిజమైన ముద్ర. అది మొత్తం చరిత్రనే మార్చగలదు అన్నాడు. మేము బంగారం కోసం వెతికాము, మాకు చరిత్ర దొరికింది అని ఇంకెవరో అన్నారు. చూడడానికి కీహోల్ లేదు, కోడ్ లేదు, కాంబినేషన్ ఇన్పుట్ లేదు, మీరు దీన్ని ఎలా తెరిచారు అని అడిగాడు. ఆరవ్ అన్నాడు, ఈ తాళం యంత్రం నుంచి కాదు, జ్ఞాపక శక్తి ద్వారా తెరుచుకుంటుంది. దీన్ని సృష్టించినప్పుడు దాని పద్ధతులను ఒక ప్రత్యేక పుస్తకంలో వ్రాయబడ్డాయి. మా పూర్వీకులు తాళాలు తయారు చేసేవారని మా తాత చెప్పేవారు. బహుశా ఆ వ్యక్తులు దీన్ని తయారు చేసి ఉంటారని నేను అనుకున్నాను. నేను ఆ పాత పుస్తకంలో ఉన్న అదే నమూనాను అనుసరించాను అన్నాడు. అతని మాటలు వినడానికి తేలిగ్గా ఉన్నాయి, కానీ అతని వెనుక తరాల జ్ఞానం ఉంది. అతను తన గురించి మాత్రమే కాదు, తన తాత ముత్తాతల ప్రపంచం గురించి మాట్లాడుతున్నాడు. ప్రభుత్వం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆరవ్ని స్టేజ్ మీదకు పిలిచింది. అతను కేవలం సేఫ్ కాదు తెరిచింది, ఒక చరిత్రను తెరిచి ప్రపంచానికి చూపించాడు అంటూ ఒక ఆఫీసర్ చెప్పాడు. అతని చదువుకు కావలసిన సౌకర్యాలన్నీ ఇక నుంచి ప్రభుత్వం కల్పిస్తుంది అన్నాడు. ఇంజనీరింగ్, చరిత్ర లేదా సైన్స్ చదవాలనుకున్న అతనికి స్కాలర్షిప్ వస్తుంది. ఇక అమెరికన్ టెక్నీషియన్ ₹1 కోటి చెక్ను ఆరవ్కిచ్చాడు. నేను ఛాలెంజ్ చేశాను, నువ్వు నా మాటను నిలబెట్టావు అన్నాడు. ఆరవ్ తండ్రి వణుకుతున్న చేతులతో ఆ చెక్ తీసుకున్నాడు. అసలు విషయం ఏంటంటే, నిన్నటి వరకు క్లీనర్ కొడుకుగా కూడా గుర్తింపుకు నోచుకొని పిల్లాడు ఈరోజు జాతీయ వేదికపై నిలబడి ఉన్నాడు. ప్రపంచం నలుమూలల నుండి కెమెరాలు, టీవీ ఛానళ్లు అతని గురించి ప్రసారం చేస్తున్నాయి అని తెలుసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రతి తాళం బలంతో తెరుచుకోదు, కొన్ని తాళాలు తెలివితో తెరుచుకుంటాయి. ఆరవ్ పేదవాడు. అతనికి బ్రాండెడ్ స్కూల్ లేదు, అతని జేబులో ఖరీదైన ఫోన్ లేదు, అతని పేరు పక్కన డిగ్రీ లేదు. కానీ అతని జ్ఞానం తరాల వారసత్వంతో నిండుగా ఉంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.